నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముచ్చట్లు కొంచెం పెద్దవారి గురించి చెప్తాను. అంటే నా వయసు వారి గురించి, నాకంటే ఇంకా పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళ గురించి, ఇంట్లో వాతావరణం, ఉమ్మడి కుటుంబాలు అనే ఆలోచనకు మనము ఎన్నో విధాలుగా చర్చించుకుంటుంటాము, ముచ్చటించుకుంటుంటాము. అలా ఈరోజు 60+ వారు ఇంట్లో మంచి మర్యాదలు, మంచి సాంప్రదాయము, ఇలాంటివన్నీ మనము పిల్లలకు ఎలా చెప్పాలి, వాళ్ళను ఎలా మెప్పించాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం కోరుకుంటున్నామో ఇవన్నీ మనము ఈరోజు చిన్న వీడియో చేస్తున్నాను. అయితే పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఉమ్మడి కుటుంబము అనేది ఉంటే, అంటే కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు వేరే ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడే మనకు ఉమ్మడి కుటుంబము. అంతవరకు ఎప్పుడో వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళను వచ్చినప్పుడే మనం కుటుంబ సభ్యులుగా భావిస్తాము. అయితే ఇప్పుడు కోడళ్ళు, కొడుకులు, వాళ్ళ పిల్లలు అంతా కలిపితే ఆ కుటుంబంలో ఒక మనుషులుగా అందరూ ఆ కుటుంబంలో ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి మనము మన నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ నుంచి మనము ఏం కోరుకుంటున్నాము అనేది అందరికీ తెలిసే ఉంటుంది. అయినా మళ్ళీ నేను ఒకసారి అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మనం పెద్దవాళ్ళము ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు అంటే కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, మనమళ్ళు మనవరాలు కూడా పెద్దగా ఉంటే, పెద్ద అయి ఉంటే, అంటే కాలేజీలకు పోయే టైము, అలా స్కూల్కి వెళ్ళే టైము ఉంటాయి కదా. అలాంటి టైంలో కొంచెము ఇంట్రెస్ట్గా మనము ఇంట్లో పనులు, అంటే 60+ వాళ్ళు మగవారైనా సరే ఆడవారైనా సరే కొంచెం ఇంట్లో సహకరిస్తూ ఉంటే వాళ్ళ కూడా మనసు ఆనందంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. వాళ్ళు బయట పనులు చేసుకొని ఇంటికి వచ్చే వరకు ఇంట్లో పనులు చేసుకోవాలన్నా కూడా రిస్క్ ఉంటుంది. కాబట్టి మనం పిల్లల్ని, మరీ చంటి పిల్లలైతే మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అంటే స్కూల్కు పంపించని పిల్లలు ఉంటారు కదా, ఒక 3 సంవత్సరాల లోపల పిల్లలు, ఈ పిల్లల్ని చూసుకోవాల్సి ఉంటుంది.
కాబట్టి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఆ కొడుకు కోడలికి మనము నచ్చుతామని నేను అనుకుంటున్నాను. మనం ఏ పని చేయకుండా ఏది పట్టించుకోకుండా ఉన్నప్పుడు వాళ్ళకు కొంచెం బాధనే అనిపిస్తుంటుంది, రిస్క్ అనిపిస్తుంటుంది. ఎందుకంటే కాళ్ళు చేతులు ఉన్నంతసేపు ఏదో ఒక చిన్న పని అయినా హెల్ప్ చేసినట్టుగా చేసినప్పుడే వాళ్ళు ఆనందిస్తారు. లేదా మనల్ని ఏదో రకంగా మాటలు అనడము లేదా చిరాకు పడడము ఇలాంటివి సహజంగానే ప్రతి ఇంట్లో జరుగుతుంటాయి. మనం ఏ రకంగా పిల్లల్ని స్కూల్కి వెళ్ళే పిల్లలైతే దగ్గరలో స్కూల్ ఉంటే అలా వాకింగ్ లాగా పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావడము, మళ్ళీ స్కూల్ వదిలిన తర్వాత ఇంటికి తీసుకురావడము, పిల్లల్ని అలా అలా ఆడిపించడము, 3 సంవత్సరాల లోపల పిల్లల్ని అయితే ఇంకా జాగ్రత్తగా చూసుకోవడము, పెద్దవారు నా వయసు వారైతే ఇలా చూస్తుంటే మనం వాళ్ళ దగ్గర నుంచి మంచి మర్యాదను, మంచి ప్రోత్సాహము మనము వాళ్ళ నుంచి పొందుతామని అనుకుంటున్నాను. ఇలా చేస్తేనే మనము ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా ఇంట్లో ఉన్న మంచి మర్యాదలు, మంచి కుటుంబము అని కూడా మనకు మంచి పేరు వస్తుంది, ఆ కుటుంబానికి మంచి పేరు వస్తుంది. కలిసి ఉంటే కలదు సుఖము అనే ఒక సామెత ఉంది కదా, ఆ సామెత ఊరికే పెట్టలేదేమో అనుకుంటా. ఇలాంటి చిన్న చిన్న పనులు పిల్లలకి హెల్ప్గా చేసినప్పుడు మనం ఇంట్లో ఏ గొడవలు ఉండవు. ఇలాంటి పెద్ద వయస్సు వారికి ఎలాంటి సమస్యలు ఉండవు. చిన్న చిన్నగా చేతనైన పనులే, చేతకాని పనులు పెద్ద పనులు మనం చేయలేము. కాబట్టి ఉదయమే లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పుడు టీ పెట్టించాలి, కోడలే టీ పెట్టించాలి అనే ఉద్దేశం ఎవ్వరూ పెట్టుకోకండి. లేవగానే మన పని ఏదో మనం చేసుకొని టీ అయితే టీ, కాఫీ అయితే కాఫీ పెట్టుకొని శుభ్రంగా తాగేసి వాళ్ళు పెట్టిస్తారు అనే ఆశ అస్సలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఒకప్పుడు ఉండేది అత్తామామలకు ఉదయమే టీలు పెట్టి మర్యాదగా ఇవ్వడము ఒక పద్ధతిగా ఉండేది. అత్తయ్య టీ, మామయ్య టీ అని తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఎంత సంతోషపడేవాళ్ళో. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అనే ఒక పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఇలాంటివి చిన్న చిన్న సమస్యలు మనము ఈజీగా తీర్చుకోవచ్చు. దీనికోసము నువ్వే టీ పెట్టించాలి, టీ పెట్టి ఇవ్వాలి, టీ పెట్టకూడదా అత్తమామల్ని చూసుకోకూడదా అనేది కండిషన్లు ఇప్పట్లో అయితే చెల్లవు. కాబట్టి నేను ప్రతి వారికి, పెద్ద వయసు వారికి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది అనిపిస్తుంది. ఏదో చిన్న చిన్న పనులు ఇంట్లో, ఇల్లు డస్ట్ పట్టి ఉంటుంది కదా, ఒకప్పుడు ప్రతి పండగకు ఇల్లు క్లీన్ చేసుకునే వాళ్ళము. అలాగే చిన్న చిన్న మొత్తం ఒకేసారి పెట్టుకోకుండా పని కొంచెం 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 కొంచెంగా క్లీనింగ్ చేసుకోవడము. వెంటిలేషన్ ఉంటాయి కదా, కిటికీలు, విండోర్లు, అవి క్లీన్ చేసుకోవడము. ఆ విండోర్లలో డస్ట్ పడి ఉంటుంది, ఆ గ్లాసెస్ తుడుచుకోవడము. ఇలాంటివి చిన్న చిన్న పనులు మనం ఇంట్లో ఉన్నప్పుడు చేసుకోవడంలో తప్పు లేదు. మన ఇల్లు మనల్ని కాపాడుకున్నప్పుడు బాగానే ఉంటుంది. ఆ ఇల్లు మనం ఏదో వండుకున్నామా, తిండామా, ఆ స్టవ్ అలా పడేసామా, ఆ స్టవ్ నిండా డస్టులు, నూనె మరకలు, ఇంకా ఇవన్నీ ఉంటే బుద్దెంకలు కూడా తయారవుతాయి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి బొద్దింకలు విపరీతంగా వస్తుంటాయి. వంట చేసుకున్న తర్వాత ఏది అయినా కూడా నూనె అంటే ఆయిలు చుక్కలు పడంగానే అక్కడ డస్ట్ అనేది, జిడ్డు అనేది ఏర్పడుతుంది. అది క్లీన్ చేసుకోవడము, ఇలాంటి చిన్న చిన్న పనులు మనం ఒద్దికగా ఓపికగా చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి సమస్యలు ఉండవు. ఊడ్చిందే ఊడ్చడం, కడిగిందే కడగడం అనేది కాకుండా నీట్గా ఈరోజు ఈ పనులన్నీ నీట్గా చేసుకున్నాము, మళ్ళీ రేపు అదే పనే ఉంటుంది, అదే పని నీట్గా చేసుకున్నాము అంతవరకే ఉండాలి. కానీ అవన్నీ చేసుకోకపోతే ఇల్లు అనేది డస్ట్తో నిండిపోతుంది, ఇల్లు అనేది అపరిశుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కూడా మనకు చెత్తా చెదారము ఇంటి లోపలనే కాదు, ఇంటి బయట కూడా, కంపౌండ్ లోపల కూడా ఏదైనా మొక్కలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఆనందకరంగా ఉంటుంది. ఆ మొక్కల్ని చూసుకుంటూ ఆనందపడవచ్చు. దాన్ని కాస్త రోజు వాటర్ పోసుకుంటూ ఆ మొక్కల్ని కాపాడుకోవచ్చు. చక్కగా ఆ మొక్కల్ని చూస్తూ ఉంటే ఒక మంచి మనసున్న మనుషుల్ని చూసినట్టుగా అనిపిస్తుంది. మొక్కలు అనేది అంత ఆనందంగా అనిపిస్తుంది. మీరు ఒకసారి కావలిస్తే ట్రై చేసి చూడండి. మొక్కలు మనం ఇంట్లో కుండీల్లో కావచ్చు, స్థలం ఉంటే స్థలం పెరట్లో కావచ్చు, నాటుకొని ఆ మొక్కల్ని అవి పుయ్యని పుయ్యకపోని, కాయని కాయకపోని వాటిని పెంచుతూ ఉండండి. చక్కగా ఆ ఆనందమే వేరే ఉంటుంది. మొక్కలతో మాట్లాడండి, చాలా బాగుంటుంది. అలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ అక్కడ మొక్కల మధ్యన చెత్తా చెదారం ఏది లేకుండా నీట్గా ఉంచుకోండి. ఎందుకంటే ఆ చెత్తా చెదారం వల్ల ఎలకలు వస్తాయి, పందికొక్కులు వస్తాయి, ఆ తర్వాత అక్కడ రంధ్రాలు చేస్తాయి. ఆ ఇంటిని హోల్స్ చేసి లోపలికి వెళ్ళిపోయి ఇంటికే కొద్దిగా ప్రమాదం కావచ్చు. పందికొక్కు అనేది చాలా విపరీతమైన, ఎంత లోతుకైనా అది తవ్వుకుంటూ వెళ్ళే సత్తా దానికి ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ మనం చిన్న చిన్నవన్నీ గమనిస్తూ ఉండాలి, ఇంటిని కాపాడుకోవాలి. సొంత ఇల్లు, అది కిరాయి ఇల్లు అయినా కూడా, సొంత ఇల్లు అయినా కూడా మనం కిరాయి కడుతున్నాము, అక్కడ ఉంటున్నామంటే అది కూడా అంతే నీట్గా ఉంచుకుంటాం. ఉన్నప్పుడే ఓనర్స్కు కూడా సంతోషం ఉంటుంది. ఓనర్స్ కూడా వీళ్ళు చాలా మంచి వాళ్ళని చాలా రోజులు కూడా ఇంట్లో ఉంచుకోవడానికి, ఇంట్లో ఖాళీ చేయకుండా ఒక్కొక్కరిని చూడండి ఎంతో డస్ట్గా బాత్రూమ్లు కడగారు, ఏదో పాను వేసుకొని ఉమ్మడము చేయడము ఇవన్నీ నానా చండాలం చేస్తుంటారు రెంట్కు ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళను జాగ్రత్తగా మనం రోజుకు రోజు చెప్తూ ఉంటే వాళ్ళు కూడా నీట్గా తయారవుతారు, నీట్గా ఇల్లు పెట్టుకుంటారు. ఎందుకంటే మనము రెంటు అనేది ఆశపడినప్పుడు వాళ్ళకి అన్ని విధాలా చెప్పి మనం రెంట్కి ఇవ్వాలి. అంతేకాని వాళ్ళు ఎలా ఉన్నారో మనకు రెంట్ వచ్చిందే చాలు అనుకుంటే ఇల్లు అనేది పాడవుతుంది. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు పెద్దవాళ్ళే చూసుకోవాలి. పిల్లలకి పెద్ద అవగాహన ఉండదు కాబట్టి, పెద్దవాళ్ళకు అనుభవం ఉంటుంది కాబట్టి అన్నీ అనుభవం పూర్వకంగా వాళ్ళకు చెప్పడం కానీ, మన ఇంట్లో మన ఇల్లు సొంత ఇల్లు అయితే మనము ఇంటిని కాపాడుకోవడం కానీ అంత బాగా మనం ఇంటిని ఏ సమస్యలు లేకుండా ఇంటిని జాగ్రత్తగా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మనిషి ఎలాగో ఇల్లు కూడా అలాగే. మనిషి ఎంత శుభ్రంగా నీట్గా ఆహారం అన్నీ కావాలో ఇంటికి కూడా అన్ని సదుపాయాలు ఉన్నప్పుడే ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు పెద్దవారికి బాగా తెలిసి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మన మనసులో పెట్టుకొని ఇంటిని కాపాడుకొని ఇంటిలో కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకొని ఉన్నప్పుడు వాళ్ళ నుంచి మనకు మర్యాదలు అన్నీ సమకూరుస్తాయి, అన్నీ దక్కుతాయి. ఏదైనా మీకు విషయం ఉంటే కామెంట్ చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి.